Praise the Lord. దేవుడికి స్తోత్రం, అందరికి కూడా వందనాలు. బాగున్నారు కదా? ఈ రోజు ఉంటున్న దేవుని మాట చూసినట్లయితే నూట పంతొమ్మిది పంతొమ్మిదో కీర్తన నూట అరవై ఐదులో ఉంటున్న మాట, నీ ధర్మశాస్త్రంను ప్రేమించు వారందరికీ ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణం ఏదీ లేదు. అవును, ఆయన వారు తూరి తూలి తొట్రిల్లటానికి కారణం ఏదీ లేదని ఆయన చెప్తున్నాడు. నెమ్మది, ఈ రోజు ఉంటున్న మాట నెమ్మది. ఆయన ఆయనను ప్రేమించే వారికి, ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి నెమ్మది కలను. సరే, మరి మీరందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయిస్తున్నారా? లైక్ కొడుతున్నారా? మీరెంతగానో నిన్న నిన్న దినాన జరిగిన ఆ ప్రార్థనకు, లేకపోతే నిన్న దినాన జరిగిన వాక్యంకు ఎంతో స్పందించి మీరిచ్చిన పాజిటివ్ వైబ్రేషన్ కొరకు వందనాలు. మీరెంతగానో మరి ముందుకొచ్చారు, ఎంత ఫోన్ చేశారు, మెసేజెస్ పెట్టారు. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ రోజు ఉంటున్న మాట నెమ్మది అన్న మాటను మనం చూద్దాం. అవును, నిజమే, ఈ రోజు నెమ్మది కలిగిన వారిగా ఉండాలి. ఎక్కడ చూసినా నెమ్మది లేదు. భయంకరమైన వర్షాలు పడుతున్నాయి కదా, చలి, మంచు. అవును, ఏ పని చేయడానికి రావట్లేదు, నెమ్మది లేదు కదా. ఎక్కడైనా నెమ్మది లేని స్థితి. హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళ ఏడుపులు, వాళ్ళ గోలలు చూసినప్పుడు ప్రతి ఒక్క పేషెంట్కి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నారంటే వాళ్ళ నెమ్మది లేదు, వారికి అనారోగ్యాన్ని బట్టి నెమ్మది లేదు, భయంకరమైన పరిస్థితిలో ఉండి వారు నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారు. ఈరోజు మరి నెమ్మది ఎవరికి లేకుండా ఉంటుంది, ఎవరు పొందుకోగలరు అని చూసినట్లయితే నెమ్మది ఎంత ప్రాముఖ్యమైంది. అందుకనే సామెతల్లో ఆయన అంటున్నాడు, పదిహేను పదహారులో ఆయన అంటున్న మాట ఏమంటున్నాడంటే, విస్తారమైన ధనము ధనముండుట కంటే, అవును, విస్తారమైన ధనమున్నా కానీ, ధనము మనం అనుకుంటాం ధనము చేత నెమ్మది ఉంటే చాలు, ధనముంటే నెమ్మది ఉంటుంది, ధనముంటే మరి సంతోషం ఉంటుంది అనుకుంటారు. కాదు కాదు, ద దేవుడి దగ్గర నుంచి నెమ్మది అనేది దేవుడు ఇచ్చేది, దేవుడి దగ్గర నుంచి రావాలి. ఆయన అంటున్న మాట, విస్తారమైన ధనముండుట కంటే యెహోవాయందు భయభక్తులు కలిగి మరి కొంచెము కలిగి నెమ్మదిగా ఉండడమే మరి మేలని అక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అదే సామెతలు పదిహేడు ఒకటిలో చూసినట్లయితే, రుచికరమైన భోజనం ఉన్నప్పటికీ కలహముతో, కొట్లాటతో, గొడవలతో అక్కడ ఉండి రుచికరమైన భోజనం ఉన్న ఏం లాభం, నెమ్మదితో కొంచెంగా పచ్చడేసుకొని తిన్నా ఎంత సంతోషం అనేసి సామెతల్లో ఉంటున్న భక్తుడు అంటున్నాడు. అవును, ఈరోజు మరి నీకు నెమ్మది కావాలి, నెమ్మది కావాలి. ఎవరు నెమ్మదినిచ్చేవారంటే యేసయ్యే నెమ్మదినిచ్చేవారు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఆయన మాటలను, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన నియమాలను ఎవరైతే మరి అనుసరించాలని చూస్తారో నెమ్మది కావాలి. ఈ రోజుల్లో నెమ్మది లేదండి. ఎక్కడికి వెళ్ళినా నెమ్మది లేదు. పొద్దుట వెళ్ళిన వారు సాయంత్రం వరకు వస్తారా లేరా అన్నది మరి నెమ్మది లేని స్థితి అయిపోతుంది. ఉద్యోగాల్లో నెమ్మది లేదు, ఆరోగ్యంలో నెమ్మది లేదు, మనం తినే ఆహారంని బట్టి మనకు నెమ్మది లేదు. నిజమే, సరి అయిన నిద్ర కూడా పడు పోవట్లేదు. అందుకనే నాలుగో కీర్తనలో ఆయన అంటున్న మాట చూసినట్లయితే ఒకటో వచనంలో, నేను పడుకొని నెమ్మదిగా నిద్రపోతున్నాను, నేను ఒంటరిగా ఉన్నాను అంటున్నాడు. నిజమే, ఒంటరిగా ఉన్నాను, నేను పడుకొని నిద్రపోతున్నాను అంటున్నాను. ఎంత గొప్ప దేవుడు నీ దేవుడు. ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా నీ పక్షానుండే నీకు నెమ్మదినిచ్చే దేవుడు. ఒకవేళ అది లేదు ఇది లేదని ప్రియా చెల్లి, తమ్ముడు, అన్న, అక్క, ఈ అది లేదు ఇది లేదు అనుకున్నావా? ఏదో లేదని కాదు, నీకున్నది ఎంతో శ్రేష్టమైంది. నీకు అన్నిటికంటే దేవుడు విలువైన నెమ్మదినిచ్చాడు. ఒకవేళ ఆ ఏదైనా కానీ ధనమిచ్చి కొనొచ్చేమో కానీ దేవుడిచ్చే నెమ్మదిని, దేవుడిచ్చే సమాధానాన్ని మరి ఎక్కడా కూడా కొనలేదు. అందుకనే భక్తుడైన దావీదు అంటున్నాడు, బాబోయ్ నాకొచ్చే బాధలు, బాబోయ్ నాకున్న కష్టాలు, అయ్యో నాకున్న ఆపద, నాకున్న శ్రమ, నాకున్న ప్రాణహాని, ఇదేంటి అడవిలలో పడి పరిగెత్తడం ఏంటి, ఇదేంటి ప్రాణం కొరకు, ప్రాణం కాపాడుకోవడం కొరకు ఇలా నేను దాక్కోవడం ఏంటి, ఇలా నేను ఇల్లు వదిలిపెట్టడం ఏంటి, ఇలా నేను పరిగెత్తడం ఏంటి, ఇలా నేను మరి ఇంత బాధలు పట్టడం ఏంటి అనేసి, మరి క్రూర మృగాల మధ్యలో ఉండడం ఏంటి, రాత్రికి చలికి వణికిపోవడం, పగటికి మంచుకి మరి వణికిపోవడము అనేసి, వర్షంలో తడిచిపోవడం, ఈ బాధలన్నీ నాకేంటి అనేసి ఎప్పుడు ఎటు నుంచి ఎటు వస్తారో నాకు నిద్ర పట్టట్లేదు కీర్తనకారుడు అంటున్నాడు. ఆయన అంటున్న మాట అందుకే, ఒకవేళ నాకు రెక్కలుంటే మాత్రం నేను గువ్వలాగా ఎగిరిపోయి నేను ఎక్కడుంటానంటే చక్కగా నేను గువ్వలాగా ఎగిరి మరి నేను మరి నేను ఎక్కడికైనా వెళ్ళిపోతా, ఈ బాధలోంచి ఎక్కడికైనా వెళ్ళిపోయి నేను నెమ్మదిగా ఉంటానని కీర్తనకారుడు అంటున్నాడు. నిజమే, నీకు ఆ బాధ ఉంటే ఒక నీ నీ బాధలు నీకు నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి, నీ కష్టాలు నీకు నెమ్మది లేకుండా చేస్తుంటాయి, నువ్వు పొందిన అవమానం, నువ్వు పొందుతున్న విమర్శ నీకు నెమ్మది లేకుండా చేస్తుంటుంది, ఏది నీకు నెమ్మది లేకుండా చేస్తుంది. అందుకని యెషయా భక్తుడు అక్కడ అంటున్న మాట యాభై నలభై ఎనిమిది ఒకటిలో, అంతేకాకుండా యాభై ఎనిమిది మరి పదమూడులో కూడా, ఇరవై ఒకటిలో, యాభై ఏడు ఇరవై ఒకటిలో కూడా ఆయన అంటున్న మాట ఏమంటే, ఆయన అంటున్న దుష్టులకు నెమ్మది ఉండదంట. ఒకవేళ నీలో ఒకవేళ దుష్టత్వం ఉందా, ఒకవేళ నీలో వ్యతిరేకత ఉందా, దేవుడికి వ్యతిరేకమైన పనులు, లేకపోతే ఆ సమాజానికి వ్యతిరేకమైన క్రియలు ఏమైనా ఉన్నాయా, ఏ పాపాన్ని బట్టి ఏ దోషము నీ మీద ఏలుబడి చేస్తుందో దాన్ని బట్టి నీకు నెమ్మది లేకపోతే ఈరోజు మనం సరి చేసుకునే వారిగా, సరి చూసుకునే వారిగా మనం ఉండేవారిగా ఉండాలి. నీకు నెమ్మది కావాలంటే దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ముందు నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రేమించడం నేర్చుకుంటావో, పాపాన్ని విడిచిపెట్టడం ఎప్పుడైతే నేర్చుకుంటావో, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను, ఆయన ఆయన కట్టడలను మరి నువ్వు నమ్మటం నేర్చుకుంటావో, ఆయనను గైకొనటం నేర్చుకుంటావో, అప్పుడు ఆయన నీకు నెమ్మదినిచ్చే దేవుడై ఉంటున్నాడు. అందుకనే ఆయన అంటున్న మాట ఏమంటే, కీర్తనకారుడు ఏమంటున్నాడు, కీర్తనకారుడికి మొదటి సమయంలో సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు ఏడు ఒకటిలో చూసినట్లయితే, నలు దిశల నుంచి కూడా అక్కడ ఉంటున్న మాట, యెహోవా నలు దిక్కులు అతని శత్రువుల మీదికి, అతని శత్రువుల మీద విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలగజేసిండు. ఎంత గొప్ప ఆశీర్వాదం! నలు దిక్కుల, తూర్పు నుంచి, పడమర నుంచి, ఉత్తరం నుంచి, దక్షిణం నుంచి, ఎటు నుంచి ఏది వచ్చినా కానీ ఆయన కాపాడే దేవుడు అయి ఉంటున్నాడంట. ఆయన కాపాడే దేవుడు, శత్రువులు లేకుండా నెమ్మదినిస్తున్నాడంట. అవును నిజమే, నెమ్మది కావాలని కోరుకుంటున్న నీకు నెమ్మది ఎక్కడి నుంచి వస్తుందంటే నీవు నేను ఆరాధిస్తున్న దేవుణ్ణి బట్టి, యేసయ్యని బట్టి నెమ్మది వస్తుంది. ఆయన సన్నిధిలో నెమ్మది వస్తుంది, ఆయన వాక్యం వినడంలో నెమ్మది వస్తుంది, ఆయన వాక్యంను గైకొనటంలో నెమ్మది వస్తుంది. అవును, ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన విధులను, కట్టడాలను మరి నువ్వు నిర్వర్తించడంలో, అన్ని ఆయన నువ్వు ప్రేమించడంలో, ఇది ఈ ఆజ్ఞ నాకు నేను ప్రేమిస్తున్నాను, ఈ కట్టడం నేను ప్రేమిస్తున్నాను, ఈ నియమాన్ని నేను ప్రేమిస్తున్నాను నువ్వు ఎప్పుడైతే అప్పగించుకుంటావో నీకు దేవుడు నెమ్మదినిచ్చే దేవుడు ఉంటున్నాడు. అంతేకాకుండా నీ ప్రాణానికి నెమ్మదినిస్తాడంట. ఆయన నీ ప్రాణానికి కూడా నీకు నెమ్మదినిచ్చే దేవుడు అనేసి ఇక్కడ కీర్తనకాలు ఇరవై ఐదు పదమూడులో అంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అదే మాట తొంభై నాలుగు పంతొమ్మిదిలో ఉంటున్న మాట కూడా, ఆయన ప్రాణమునకు నెమ్మదినిచ్చే దేవుడై ఉంటున్నాడు, గొప్ప ఆదరణనిచ్చే దేవుడై ఉంటున్నాడు. అవును, నెమ్మది లేని స్థితి, నా బాధల్లో అది ఎలా ఉంటుందంటే నాకు ఆదరించేదిగా ఉంటుంది. నాకు దేవు దేవుడిచ్చే నెమ్మది ఎలా ఉంటుందంటే నాకు భూమినే స్వతంత్రించుకునేంత నెమ్మదిని దేవుడు ఇస్తున్నాడు. నిజమే, నువ్వు నెమ్మదిగా ఉంటే ఏదైనా చేయలేస్తావు, నెమ్మదిగా ఉంటే నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు, నెమ్మదిగా ఉంటే చదవగలుగుతావు, నెమ్మదిగా ఉంటే నువ్వు ఏ ఏ పనిలో అయినా నువ్వు ఆలోచించగలుగుతావు, నెమ్మదిగా ఉంటే నీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. నిజమే, ఈరోజు మరి నీకు నెమ్మది లేకుండా చేసి, నీ ఎదుగుదల లేకుండా, నీ ఆశీర్వాదం లేకుండా సాతానుగాడు చూస్తున్నాడేమో, పరిస్థితులు అలాగున్నాయేమో, నీ కృంగుదలకి నెమ్మది లేని స్థితేనేమో. అయితే ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే నీకు నెమ్మదినిచ్చే దేవుడై ఉంటున్నాడు. నెమ్మది ఎలా దొరుకుతుంది? నువ్వు నెమ్మది పొందుకోవాలంటే ఏమి చెయ్యాలి? నెమ్మది కొరకు నువ్వేమన్నా మరి దేవుడు ఎలాగిస్తానంటున్నాడంటే అది దేవుడి దగ్గర నుంచి పొందుకుంటుందని మొదటిగా మనం తెలుసుకుందాం. అది ఎలా వస్తుంది? నీ భక్తి ఎలా చేయాలంటే ఒకసారి చూసినట్లయితే ఇర్మియా గ్రంథము ఆరు పదహారులో ఉంటున్న మాట, నీవంట ఏమి చేయాలంటే మంచి మార్గంలో, నీతి మార్గంలో, మరి సత్యమైన మార్గంలో నడవడానికి ఆయన అంటున్న మాట ఏమంటే, ఆయన అంటున్న మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. ఆయన అంటున్న మాట ఇర్మియా ఆరు పదహారులో అంటున్న మాట, మేలు కలుగు మార్గం ఏది? నీకే మేలు కాదు, ఇతరులకు కూడా నువ్వు మేలు చేసే వ్యక్తిగా, మేలు మార్గంలో నడిపించే వ్యక్తిగా, మేలుకరమైన జీవితాన్ని జీవించే వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే మేలు కరమైన మార్గం ఏదైనా అడిగి దాంట్లో నీవు నడుచుకోవాలి, నువ్వు ప్రవర్తించాలి, అప్పుడు నీకు నెమ్మది కలుగుతుందంట. మరి మేలు లేనిది కీడు చేసే, ఇతరులకు కీడు చేసే, మరి ఇతరులను బాధ పెట్టే, మరి నిన్ను నీవు బాధ పెట్టుకుంటే బాధ పెట్టుకునే దుష్టత్వం నుంచి నువ్వు తొలగిపోవాలని ఆయన కోరుతున్నాడు. దుష్టులకు నెమ్మది ఉండదు అంటున్నాడు. అయితే నీవు నెమ్మది పొందుకున్న వ్యక్తిగా ఉండాలి, నీకు నెమ్మది కలగాలి. అయితే నీవు నేను కూడా ఏం చేయాలి? అక్కడ చూసినట్లయితే మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఇరవై ఎనిమిది రెండు ఒకటి నుంచి రెండులో చూసినట్లయితే, మొదటి తిమోతి రెండు ఒకటిలోంచి చూసినట్లయితే అక్కడ ఉంటుంది, మనము సంపూర్ణతయు సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము ఆ అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెనని హెచ్చరించుచున్నాను. పౌలు భక్తుడు ఇక్కడ అంటున్న మాట, తిమోతికి రాస్తూ అంటున్న మాట ఏమంటే, తిమోతి తిమోతి ఏ తిమోతి అని యవ్వనస్తుడైన తిమోతికి మాట్లాడుతున్న మాట, మనం ఏం చేయాలంటే రెండు ఒకటిలోంచి రెండులోంచి చూసినట్లయితే ఆ మాట అంటున్నాడు, మనము మరి సంపూర్ణమైన భక్తి మాన్యత కలిగి ఉండాలంటే రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ఏంటంటే ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, యాచన చేయాలి అని చెప్తున్నాడు. ఒకవేళ నీకు నెమ్మది లేదా అయితే ప్రార్థన చేయండి, చేసే వ్యక్తిగా ఉండాలి. నెమ్మది కోరుకుంటున్నావు అయితే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాటను బట్టి దేవుడు నామాన్ని మహిమపరిచే వ్యక్తిగా ఉండాలి. అవును, ఆయన నెమ్మదినిచ్చే దేవుడు అంటున్నాడు. కీర్తన తొంభై నాలుగు పదమూడులో అంటున్న మాట అంటే, నా కష్ట దినములో నీతిమంతుల కష్టం ఆ కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలగజేస్తాను. అవును, కష్ట దినాలను పోగొట్టి నెమ్మది కలగజేసే దేవుడు అంటున్నాడు. అవును, కష్టాన్ని బట్టి అవసరతను బట్టి నీవు ఒకవేళ నెమ్మది లేని స్థితిలో ఉంటే దేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు, నిన్నే బలపరుస్తున్నాడు. నీ కొరకే అయినా ఈరోజు నీతో నిన్నే నీ నిన్ను బలపరచడం కొరకే, నీకు నెమ్మదిని ఇవ్వడానికి వస్తుంది. నిజమే, ఎంత నెమ్మది. ఒక్కొక్కసారి చూడండి, గాలి తుఫాను అంతా సద్దినిపోయిన తర్వాత మిక్కిలి నిమ్మలమాయను అన్న మాట విన్నప్పుడు ఎంత సమాధానం అనిపిస్తుందో. నిజమే, ఆ సముద్రంలో వాళ్ళు అలల మధ్యలో కొట్టుకుపోతున్నారు, వాళ్ళు ఓడ మరి ఆ సముద్రంలో నీరు వచ్చి వాళ్ళని నింపేస్తుంది, వాళ్ళు భయపడిపోతున్నారు, ఈ ప్రాణం ఏమైపోతుందో, మా పరిస్థితి ఏమైపోతుందో, మేము ఏమైపోతామనేసి వాళ్ళు భయపడిపోతున్నారు. కానీ యేసయ్య ఒక్కసారిగా గాలిని సముద్రాన్ని గద్దించినప్పుడు, ఆ యొక్క తుఫాన్ని గద్దించినప్పుడు, అది ఆగిపోయినప్పుడు ఎంత నిమ్మలమో, ఎంత ప్రశాంతతో. నెమ్మది లేకుండా ఉన్నావా ప్రియబిడ్డ? ఈ పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో నాకు నెమ్మది లేదు, ఈ ఇల్లు ఎప్పుడు పూర్తవుతుందో నాకు నెమ్మది లేదు, ఇది పూర్తయ్యే వరకు నాకు నెమ్మది లేదు, హాస్పిటల్ నుంచి మేము ఎప్పుడు డిశ్చార్జ్ అవుతామో మాకు నెమ్మది లేదు, మాకు నెమ్మది లేదు, ఉద్యోగం ఎప్పుడు వస్తుందో మాకు నెమ్మది లేదు, ఈ యొక్క వ్యసనం ఎప్పుడు వదిలిపెడతాడో, ఇది వ్యసనం నుంచి ఎప్పుడు విడుదల అవుతుందో, దీని నుంచి ఎప్పుడు ఇది మాకు దూరం అవుతుందో అప్పుడే మాకు నెమ్మది అంటున్నావా? నెమ్మది లేని స్థితిలో ఉండి నెమ్మది కొరకు వెతుకుతున్న నీ నీతోటి దేవుడు మాట్లాడుతుండగా అడుగుదామా, ప్రార్థన చేద్దామా, మనం అందరం కూడా ముందుకొద్దామా? మేలైన మార్గం కొరకు మనము వెతుకులాడేవారిగా, తెలుసుకునేవారిగా, అంతేకాకుండా అంతేకాకుండా రాజుల కొరకు, అధికారుల కొరకు, అందరి కొరకు మనం భక్తి చేస్తూ మరి ప్రార్థన, యాచన, విజ్ఞాపన చేసేవారిగా మనం ఉందామా? ఇది ఈరోజు మనం తెలుసుకుందాం. దేవుడు ఆయన అంటున్న మాట, ఆయన యొక్క ధర్మశాస్త్రంను ప్రేమించే వారికి అయితే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా అయితే నువ్వు భక్తి చేస్తావు, నువ్వు ప్రేమిస్తున్నావా అయితే దేవుడు నీకు నెమ్మదిస్తాడు, నెమ్మదినిచ్చే దేవుడు అంటున్నాడు. ఇట్టి కృప దేవుడు అనుగ్రహించలాగున ఈ రోజు ఉంటున్న ఈ రోజు ఎవరిదైతే మ్యారేజ్ డే, బర్త్డే సెలబ్రేషన్ ఉన్నాయో వారిని దేవుడు దీవించలాగున, వారి కుటుంబాలను వర్ధిల్ల చేయలాగున, ప్రయాణాల్లో తోడుగా ఉండలాగిన, అకాల వర్షాల నుంచి దేవుడు విడుదల ఇచ్చేలాగిన, హాస్పిటల్ ఉంటున్న ప్రతి రోగిని దేవుడు ముట్టులాగిన, ప్రెగ్నెంట్తో ఉన్న బిడ్డలకు మంచి డెలివరీ అగులాగిన, ప్రెగ్నెన్సీ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి సుఖ మరి ప్రెగ్నెన్సీని దేవుడు అనుగ్రహించలాగున, చదువుల్లో, ఉద్యోగాల్లో, హాస్టల్స్లో, కోచింగ్లో, ట్రైనింగ్లో అన్ని విషయాల్లో దేవుడు తోడుగా ఉండులాగున, మరి బలహీనతలు, ఇంటి సమస్యలు, గొడవలు, కొట్లాటలు అన్ని కూడా తొలగిపోలాగున మనమందరం కూడా ముందుకు వస్తూ మనకు మనమందరం కూడా ప్రార్థనతో ఈ రోజు మనం ఆరంభించుకుందాం. ప్రార్థన ఆశీర్వాదాలను పొందుకుందాం. దేవుడి మహిమను, ఆయన కృపను మనమందరం కూడా పొందుకునేలాగా మనందరం కూడా ముందుకొస్తూ దేవుని నామాన్ని కొనియాడదాం. అటు కృప దేవుడు అనుగ్రహించలాగిన చిన్న ప్రార్థనతో ప్రభు పాదాలు పట్టుకుంటూ, నాకు నెమ్మది కావాలయ్యా, నాకు నెమ్మది కావాలయ్యా, దావీదు భక్తుడికైతే నెమ్మది నీవు ఇచ్చావయ్యా, నేను సుఖముగా నేను పడుకొని నిద్రపోతున్నాను అంటున్నాడు, నాకు అలాంటి నెమ్మది కావాలి ప్రభా. అయినా ధనమున్నా కానీ సామెతల్లో అంటున్నాడు కదయ్యా, ధనము విస్తారమైన ధనము కంటే నెమ్మది ముఖ్యమైన. అవునయ్యా, విస్తారమైన ధనము కంటే నాకు నెమ్మది కావాలయ్యా, నెమ్మది కాలే కావాలయ్యా, అన్నిటికంటే నీవిచ్చే నెమ్మది కావాలి ప్రభా అంటూ మనమందరం కూడా, మనుషులు ఎవరు ఇది ఇవ్వలేరు, మరి ఇట్టి కృప దేవుడు అనుగ్రహించలాగా మనందరం కూడా ముందుకు వస్తూ చిన్న ప్రార్థన చేసుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రాలయ్యా, గొప్ప దేవా, రక్షకుడా, విమోచకుడా, నమ్మదగిన దేవా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నెమ్మది నెమ్మది అంటూ మమ్మల్ని నాయన నిమ్మలింపజేస్తున్న దేవా, మాకు ధైర్యం ఇస్తున్న దేవా, మాకు విశ్వాసం ఇస్తున్న దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ మాటను బట్టి మేము ధైర్యపరచబడాలయ్యా, నీ మాటను బట్టి మేము ఆదరించబడాలి ప్రభా. అయ్యా, నలుదిక్కులు శత్రువులను లేకుండా చేసి ప్రభా, దావీదుకు నెమ్మదినిచ్చిన దేవుడు ప్రభా, అయ్యా మాకును నెమ్మది కావాలి ప్రభా. శత్రువులుగా ఉంటున్న ప్రభా మా అనారోగ్యము ప్రభా, సాతాను బంధకాలు ప్రభా, వ్యసనము ప్రభా, శత్రువులుగా ఉంటున్న ప్రభా, అయ్యా మా ఆర్థిక ఇబ్బందులు ప్రభా, మా పరిస్థితులు మారని స్థితి ప్రభా, మా భక్తిహీనత కొట్టివేయబడాలి ప్రభా. మేలైన దాన్ని మేలైన దాన్ని మేము వెతికేవారిగా ప్రభా, అయ్యా మేము సుఖముగా బ్రతుకు నిమిత్తం, నెమ్మది కలుగు నిమిత్తం ప్రభా, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రభా మేము ప్రార్థించాలని ప్రభా, ప్రార్థనలో గడిపితే నాయన మాకు నెమ్మది అని ప్రభా, నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించి అనుసరిస్తే మాకు నెమ్మది అని ప్రభా, అయ్యా మేమెన్నడూ తొట్టిల్లమని మాతో మీరు మాట్లాడారు ప్రభా. అయ్యా ఇటు కృపను దయచేసి నీ దినమంతా నీ చేతులకు అప్పచెప్తూ, మమ్మల్ని మా కుటుంబాన్ని నీ చేతులకు అప్పచెప్తూ, ముఖ్యంగా ఈ మాటలు ఎవరైతే వింటున్నారో చూస్తున్నారో ప్రభా, అయ్యా నాయన నిన్ను ప్రేమించి ప్రభా, అయ్యా పరిచర్యను ప్రేమించి ప్రభా, అయ్యా మా కొరకు ప్రార్థించండి నేను ఎవరైతే అడుగుతున్నారో అయ్యా వారందరూ కూడా ప్రత్యేకంగా దీవించబడుదురుగాక, వారందరూ కూడా ఆశీర్వదించబడుదురుగాక ప్రభా. నీకే మహిమ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ దినచర్య అంతట్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఏ దురభిమాన పాపం మా మీద ఏలుబడి చేయకుండా కాపాడమని నిన్నే స్తుతిస్తూ నిన్నే కొనియాడుతూ మరొక శుభదినాన్ని మా జీవితంలో మీరు అనుగ్రహించమని ప్రభా. నైనా నైనా నాయనా నీ వందనాలు ప్రభా. ఈ దినచర్య అంతా నీ చేతులకు అప్పచెప్తున్న నజరేయుడు సర్వశక్తిమంతుడు యేసయ్య నామంలో ప్రభా అయ్యా అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, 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 amen. అందరికి కూడా వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారుగా దేవుడు దీవించి సమాధానంతో నెమ్మదితో నింపి తృప్తిపరచునుగాక. ఆమెన్. God bless you.